ఈ నెల 14, 15, 16వ తేదీలలో నంద్యాలలో అన్సర్ డైమండ్స్ జ్యువెలర్స్ మరియు కిస్నా డైమండ్స్ సంయుక్త నిర్వహణలో పట్టణంలోని సౌజన్య కన్వెన్షన్ నందు మెగా స్వర్ణ వజ్రాభరణం ఎగ్జిబిషన్ మరియు అమ్మకాలను నిర్వహిస్తున్నట్లు అన్సర్ జ్యువెలర్స్ నిర్వాహకులు అన్సర్, అప్సర్ పేర్కొన్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నమ్మకం, నాణ్యతలే ప్రామాణికంగా రాయలసీమలో నంద్యాలలో ప్రజలచే విశేషంగా ఆదరించబడుతున్న అన్సర్ డైమండ్ జ్యువెలర్స్ మరియు కిస్నా డైమండ్స్ వారి సంయుక్త నిర్వహణలో సౌజన్య కన్వెన్షన్ నందు సెప్టెంబర్ 14, 15, 16వ తేదీలలో పట్టణంలో మెగా డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ మరియు సేల్స్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఎగ్జిబిషన్ లో లేటెస్ట్ మోడల్స్ డైమండ్స్ ఆభరణాలు 20,000 నుండి 20 లక్షల వరకు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. 20,000 రూపాయల ఆభరణం కొన్న వారికి ఒక ఓచర్ ఇవ్వడం జరుగుతుందని, దీనిని కృష్ణ డైమండ్స్ ఆధ్వర్యంలో దీపావళి రోజు డ్రా చేసి గెలుపొందిన వారికి కారు బహుమతిగా అందిస్తారని పేర్కొన్నారు. ప్రజలు ఎగ్జిబిషన్ ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరి కస్టమర్ దేవులు నమస్కారం అండి. ఈ సంవత్సరం గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కృష్ణా డైమండ్స్ మరియు అన్సర్ జ్యువెలర్స్ ఆధ్వర్యంలో డైమండ్ ఎగ్జిబిషన్ షో పెడుతున్నాము. ఈ నెల 14/9/2024 అంటే శనివారం రోజు పడుతుంది. ప్రతి ఒక్కరు నంద్యాల ప్రజలు, ఈ పల్లె ప్రజలు ప్రతి ఒక్కరు వచ్చి ఈ ఎగ్జిబిషన్ కు జయప్రదం చేసి కోరుతున్నాము. ఇట్లు ఇదే విధంగా కృష్ణా డైమండ్స్, అన్సర్ డైమండ్స్ వారు ప్రత్యేకంగా ఒక వస్తువు 20,000 నగ కొన్న వారికి ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ దీపావళి పండుగ రోజు డ్రా చేస్తారు. ఆ డ్రా లక్కీ డ్రా జరిగిన వారికి కార్ గిఫ్ట్ ఇస్తుంది కంపెనీ. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటున్నాము. ఇంకా ఈ ఎగ్జిబిషన్ 5,000 కాడ నుండి 20 లక్షల వరకు నగ ఉంటుంది. పేదవాడు కూడా డైమండ్ కొనవచ్చు అనే సూత్రంతో కృష్ణా డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్స్ వారు ప్రత్యేకంగా జ్యువెలరీ తయారు చేశాము. ఈ జ్యువెలరీలో 5,000 కాడ నుండి 8,000 ఉంగరాలు, 12,000 ఉంగరాలు, 60,000 నక్లీసు ప్రత్యేకంగా మంచి డిజైనర్స్ చేపించాము. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు అన్సర్ జ్యువెలర్స్ యజమాని. Thank you.